శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, అదేవిధంగా మనం మాట్లాడుకున్నట్టయితే సరే మగవారు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారంటే ఓకే, సాటి ఆడవాళ్ళు అయిన రోజా కానీ, లేదంటే నిన్న మొన్న చూస్తున్నటువంటి శ్యామల అయినా కానీ, లేదా ఒక్కళ్ళు విడదల రజని కానీ ఇట్లా నోరు పారేసుకొని వారి మీద మాట్లాడడం ఇలాంటి చర్యలు ఎంతవరకు కరెక్ట్ అండి?
శ్యామల అంటే మురికి కాలువ లాంటిది. మురికి కాలువలు ఉన్నాయి చూడు, డ్రైనేజీలు, మురికి కాలువలు, అటువంటిది శ్యామల అంటే. దానికి తాకి తూకి ఆకినను పాకి తేడా తెలియనటువంటి మనిషి. అదే ఒక మనిషి, ఆమె ఒక మాటలు చెబుతుంది, ఆమె ఒక వెనక ముందర ఈ చూపించిద్ది, అవి చూపించిద్ది. అది రోజాకి ఏమైంది? రోజా సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్గా ఎలగలేదా? తర్వాత Chandrababu నాయుడు గారి హయాంలో తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఎలగలేదా? విడదల రజనీకి ఏమైంది? విదేశంలో ఉన్న మనిషిని ఇండియాకు పిలిపించి పదవిని అంటగట్టి, ప్రతిష్టను అంటగట్టి, ఒకప్పుడు చిలకలూరిపేటలో ఎమ్మెల్యేని చేస్తే ఈవిడ కూడా Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడేటటువంటి ఇదైందనమాట. సైబరాబాద్లో నాటిన, హైదరాబాద్ సైబరాబాద్లో నాటినటువంటి మొక్క ఇప్పుడు రోజా రజనీ మేడం గారు జగన్ ఇంట్లో పూస్తుంది పూలు కాయలు. మరి అది చూడు, పూలు కాయలు ఎక్కడ పూస్తున్నాయి? ఎక్కడ నాటారు? Chandrababu నాయుడు గారు సైబరాబాద్లో నాటారు మొక్కని. ఆ మొక్క ఎవరింట్లో పూస్తుంది కాయలు పూలు? జగన్ ఇంట్లో పూస్తుంది. మరి జగన్ నాటి, జగను నారు పోసి నీరు పోసి పెద్ద చేసి పెంచితే అప్పుడు జగన్ ఇంట్లో పుయ్యాల. వీణ నాటితే అక్కడెక్కడ పూయడం ఏంటి? ఈవిడది ఒకటి రాంగ్ ఉంది. వీళ్ళకి పని పాటలు ఏమి లేవా? ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒక కుటుంబానికి వాల్యూ ఇచ్చేవాళ్ళు వాళ్ళతోనే ఉండాలి. ఇంకో కుటుంబం జోలు వెళ్ళారనుకో ఈ కుటుంబానికి వ్యతిరేకులు అవుతారు. అది కుటుంబాలే కానీ, ఫ్రెండ్షిప్పే కానీ, రాజకీయమే కానీ, ఇంకా ఏదైనా కానీ. అంటే నీకు ఈ పదవి ఇక్కడ ఈ ప్రభుత్వంలో పదవి పోతే నువ్వు వెంబడినే జంప్ అవుతావా? జంప్ అయిందని అన్నీ మూసుకొని నీ పదవి నీ ఊర్లో నువ్వు ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యావో ఎంపీ అయ్యావో ఆ నియోజకవర్గంలో చూసుకో. అంతేగాని నువ్వు ఎదుటి పార్టీని ఏలెత్తి చూపించేంత అర్హత నీకెక్కడుంది? ఏ రైట్స్తో మాట్లాడుతున్నావు నువ్వు? వీళ్ళ చెప్పులు వేయడానికి కూడా పనికిరారు. ఈ రోజాయే కానీ, ఈ విడదల రజనీయే కానీ, ఈ శ్యామలాయే కానీ, ఎవరో Chandrababu నాయుడు గారి చెప్పులేంటి, తర్వాత Nara Lokesh గారి చెప్పులేంటి, తర్వాత Pawan Kalyan గారి చెప్పులేంటి, వీళ్ళ చెప్పులు మోయడానికి కూడా వీళ్ళ జన్మాంతరం సరిపోదు. అటువంటి వీళ్ళు వీళ్ళంతటి అర్హులా? వీళ్ళ భార్యలని వీళ్ళ పిల్లల్ని లాక్కొచ్చేంతటి సమర్థులా? అందుకనే ఇప్పుడు నెక్స్ట్ జగన్ వెళ్తాడా మరి రోజా వెళ్ళిద్దో తెలియదు. రజనీకి అయితే ఎక్కడ పడితే అక్కడ దబిడి దిబిడి వేస్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడ కారులో కనపడినా ఎక్కడెక్కడ ఆవిడేదో దాస్తుంది మొత్తానికి, కారులో ఏవో దాచిపెట్టిన
విషయం బయటికి చెప్పకుండా మాట్లాడుతున్న చర్యల్ని మనం చూస్తున్నాం విడదల రజని గారి నేపథ్యంలో.
అదే అదే
ఆ విషయాలను బయటికి చెప్పకుండా ఏమో తీసుకెళ్తున్నామంటే సర్వసాధారణంగా పోలీసులు అలా ఎలా తీసుకెళ్తారు అనే దాని
తీసుకెళ్ళనివ్వట్లేదనే కదా అరుస్తుంది గొంతు చించుకొని. హై బీపీ అయిపోయింది ఆమెకి. కారు ఎప్పుడైతే ఆపేశారో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆవిడకి హై బీపీ అయిపోయి నోటికొచ్చినట్టు అరుస్తుంది. మరి ఆ అరుపులే అసెంబ్లీలో ఎందుకు అరవలేదు?
అంటే Chandrababu నాయుడు గారి మీద అరవడానికైతే నీకు నోరు వస్తుంది, నీ వాళ్ళని నీవు దాచుకున్నటువంటి దొంగ సొమ్ము దాచిపెట్టుకోవడానికైతే నీకు నోరు వస్తుంది. కానీ ఆ కారులో ఏముంది? ఏముంటే నువ్వు కారు టచ్ చేయనివ్వట్లేదు పోలీసుల్ని. ఇది పాయింట్ ఫస్ట్. దీనికి ఆన్సర్ లేదు నీ దగ్గర. ఎందుకంటే నువ్వు అక్కడ అక్రమంగా వెళ్తున్నావు, న్యాయంగా వెళ్ళట్లేదు, అన్యాయంగా వెళ్తున్నావు కనుకనే నిన్ను పోలీసులు అటాక్ చేశారు. ఇది మీకు ఉంటాయి, ఉండకుండా ఏమీ ఉండవు. ఆడవాళ్ళు అని కూడా చూడదు కాలం. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కాలానికి ఒకటే. చట్టానికి, కాలానికి, దేవుడికి, వీళ్ళ ముగ్గురికి ఎవరైనా ఒకటే. కానీ ప్రభుత్వానికి అలా కాదు, ప్రభుత్వానికి వేరే ఉంటుంది. ఆడవాళ్ళకి వేసేది ఆడవాళ్ళకి వేస్తుంది, మగవాళ్ళకి వేసేది మగవాళ్ళకి వేస్తుంది. అందుకనే ఇప్పుడు సైలెంట్ అయిపోయారు వీళ్ళిద్దరూ, రోజా కానీ తర్వాత విడదల రజనీయే కానీ వీళ్ళిద్దరు సైలెంట్ అయిపోయారు. ఈ మురి కాలువ అనే ఏందో ఊరికే గబ్బంతా చేస్తుంది. ఈ శ్యామల అనే మురి కాలువ ఉంది కదా, ఆమె చిన్న ఆర్టిస్టు, చక్కగా చేసుకోవచ్చు. సీరియల్సా, మూవీసా, తన టాలెంట్ యాంకరింగ్ ఇటువంటి చక్కగా చేసుకోవచ్చు.
యాంకరింగా.
ఇవన్నీ వదిలేసేసి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవిస్తానన్నాడా, ఎంపీ పదవిస్తానన్నాడా, ఎమ్మెల్సీ పదవిస్తానన్నాడా, ఇవన్నీ కాకుండా రాష్ట్రపతి పదవి ఇస్తానన్నాడా, లేదా సీఎం పదవి ఇస్తానన్నాడా అర్థం కావట్లేదు. కానీ ఆయన తరపున మాత్రం డబ్బా మాత్రం బాగా మోగిస్తుంది. మరి ఎందుకు మోగిస్తుందో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళకి ఈ శ్యామల అనేది అసలు ఎంత మురికి కాలువ అంటే అంత మురికి కాలువ, చెప్పుకోవడానికి కూడా పనికిరానటువంటి మురికి కాలువ అన్నమాట. అటువంటి కాలువలు కూడా ఇటువంటి రాజకీయ నాయకుల మీద, ఇటువంటి పెద్ద పెద్ద సినిమా ప్రొఫెషనల్స్ మీద ఎగసి పడుతున్నాయి అంటే మరి వీళ్ళు ఎప్పుడు కట్ చేస్తారనేది కూడా నేను కూడా వెయిటింగ్.